హాయ్ అందరికీ నమస్కారం. So welcome to K K movie reviews. So ఈ సంక్రాంతికి ముఖ్యంగా ఫస్ట్ వ్యూయర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి వస్తున్నాం ఈ మూవీ తోటి విక్టరీ వెంకటేష్ గారు అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన ముందుకు వచ్చారు. సో ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అయినట్టుగా టాక్ వస్తుంది. అయితే ఈ మూవీలో ముఖ్యంగా ఏంటంటే ఈ మూవీ ఫస్ట్ ఒక క్రైమ్ డ్రామా కింద నడిచింది. క్రైమ్ కామెడీ సిచ్యువేషన్ తోటి బ్యాక్డ్రాప్ తోటి నడిచింది మూవీ. అలాగే ఈ మూవీలో ఫస్ట్ వెంకటేష్ గారు ఒక కాప్ గెటప్లో, ఎక్స్ కాప్ గెటప్లో మనకు కనిపిస్తారు. మొత్తంగా ఈ మనకు తెలిసింది వీళ్ళిద్దరి కాంబినేషన్లో మన ఎఫ్ టూ ఇవన్నీ కూడా జరిగాయి. సో తెలిసిన విషయం ఏంటంటే మనకి తెలిసిందే, వీరిద్దరు కాంబినేషన్లో మంచి మంచి కామెడీ మూవీస్ ఎన్నో వచ్చాయి. సో వెంకటేష్ గారు కామెడీ మూవీస్ పండిస్తారని మనకు తెలుసు. అయితే ఇందులో స్పెసిఫిక్గా ఏంటంటే సిచ్యువేషనల్ బేస్డ్ కామెడీ అన్నట్టుగా మనకు తెలుసు. సో ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతికి సంబంధించినట్టుగా నవరసాలతోటి నవ్వించారు మన వెంకటేష్ గారు, అలాగే అనిల్ రావిపూడి గారు. సో ఈ సంక్రాంతి బరిలో ఉన్న గేమ్ చేంజర్, తర్వాత డాకు మహారాజు, తర్వాత ఈ సంక్రాంతికి వస్తున్నాం, ఇవన్నీ కూడా చాలా మంచిగా అఫ్కోర్స్ కొంత గేమ్ చేంజర్ కొంతమందికి కొంతమందికి జరగనప్పటికీ కూడా, కొంతమందికి అప్సెట్ చేసినప్పటికీ కూడా ఈ డాకు మహారాజు మన బాలకృష్ణ గారు అలాగే విక్టరీ వెంకటేష్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో వీళ్ళిద్దరూ చేసిన ఈ రెండు మూవీస్ కూడా చాలా బాగా హిట్ అయ్యి మంచి టాక్ వచ్చింది. సో సంక్రాంతి బరిలో ఈ రెండు నడిచినట్టుగా మనకి public talk. So thank you, all the best for సంక్రాంతికి వస్తున్న మూవీ. జై హింద్, జై భారత్.